జెండా సభతో పండగ చేసుకుంటున్న అధికార పార్టీ నాయకులు నవ్వుతూ కలుసుకున్నారంటే ఏడుస్తూ విడిపోవాలని, విడిపోతారని పార్టీ వాళ్లు సంబరాలు చేసుకుంటున్నారు. పసుపు పార్టీ అధినేత మీద అపారమైన నమ్మకం పెట్టుకుంటే పూర్తిగా ముంచేస్తారు అంటున్న టీ పార్టీ నాయకులు. ఏ పార్టీతో పెట్టుకున్నా చివరికి అధికారం సాధిస్తామంటున్న ప్రతి పార్టీ నాయకులు. ఎవరు ఏ విధంగా పోయినా మాకు అనవసరం, మేము ఎలాగైనా అధికారంలో ఉండాలి, మాకు అధికారంలో ఉండే వాళ్లు సపోర్ట్ చేయాలి అంటున్న పువ్వు పార్టీ నాయకులు. మధ్యలో జంపు చేసే నా Kulu అటు ఇటు జంపులేస్తూ అధికారం కోసం నక్కలాగా ఉండే వాళ్లతో పార్టీ పెద్దలు జాగ్రత్త. ఎండాకాలం వస్తుంది, గాలి ఏం ఉండదు, ఉక్కపోతగా ఉంటుంది, టీ తాగుతూ హ్యాపీగా చూడండి. సమ్మర్లో తుఫాను వస్తుంది, రాష్ట్రం అంతా ఊడ్చుకుపోతుంది. ఎంతమంది మహిళా నాయకులు తిరిగినా ఫ్యాన్ గాళ్లు మధ్య నలిగిపోవాల్సిందే. అధికారం మాదే అంటూ పదే పదే నినాదాలు చేస్తున్న పనికిమాలిన నాయకులు, చవటలు, దద్దమ్మలు ఎందుకు రాజకీయాల్లో ఉన్నారో ఓటు వేసే దరిద్రపు ప్రియ మిత్రులారా ఆలోచించుకోండి.